Hi friends, అందరికీ నమస్తే. నా పేరు నరేష్. మరి ఈ నెల 26 నుండి raithubarosa, రైతు కూలీలకు ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ప్రకటించిన విషయం మన అందరికీ తెలిసిందే. అయితే దీంట్లో భాగంగా indiramma athmiyabarosa అనే పథకం వ్యవసాయ భూమి లేని వ్యవసాయ కూలీలకు సంవత్సరానికి 12,000 ఇస్తామన్న విషయం మనకు తెలిసిందే. అయితే దీనికి అర్హులు ఎవరు, అర్హులు ఎవరు కాదు, ఎవరికి ఇస్తారు, మరి అందరికి ఇస్తారా, అందరికి ఎవరెవరికి ఇస్తారా అని ఎవరు అర్హులు దానిపైన క్లారిటీ చెప్తాను అప్డేట్. మరి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి. మరి దీనికి అర్హత ఏంటంటే ఉపాధి హామీ పథకం కార్డు ఉండి ఉండాలి. దీంట్లో 100 రోజులు పని ఉంటుంది సంవత్సరానికి. దీంట్లో కనీసం 20 రోజులైనా హాజరై ఉండాలి. ఈ లిటిగేషన్ చూడండి, 20 రోజులైనా పనిచేసి ఉండాలి. అంటే అందరికి ఇస్తారంటే అందరికి ఇవ్వరు. ఇంకా దీంట్లో కనీసం 20 డేస్ అయినా అటెండెన్స్ హాజరై ఉంటేనే వాళ్ళనే అర్హులుగా ఎంపిక చేసి ఈ పథకం కింద ఎంపిక చేసి వాళ్ళకి ఈ సంవత్సరానికి 12,000 ఇస్తారని క్లారిటీ అయితే వచ్చింది. మరి ఇంకా క్లారిటీ ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసాలు, కొత్త రేషన్ కార్డులు దీనిపైన నేను కలెక్టర్లతో చర్చించిండు. మరి కలెక్టర్లతో మానిటరింగ్ చేయించి క్షేత్రస్థాయిలో మరి లబ్ధిదారులను ఎంపిక చేసే ప్రక్రియ ఇంకా కొనసాగుతుంది. దీనిపైన ఎలాంటి అప్డేట్ వచ్చినా జెన్యూన్ అప్డేట్ చెప్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి లిటిగేషన్ అప్డేట్స్ ఇంకా వస్తుంటాయి. ప్లీజ్ మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Support చేయండి ప్లీజ్.